ఒరే తమ్ముడు, ఇలారా. ఇలా రోడ్డు మీద బండలతో ఆడకూడదు. ఎవరైనా తట్టుకొని పడతారు, సరేనా? గ్రౌండ్లో ఆడుకోవాలి, ఓకేనా? అరే, ఇదేంటి ఇలా ఉన్నది? ఇదేంటి అసలు? దీని మీద ఎవరో రక్తం పోసినట్టున్నారు. ఇదేంటిది?
అరే, మా డాడీ కూడా రక్తం ఈ బండ మీద పోస్తున్నాడు. డాడీ.
ఏంటిరా?
మొన్నటి నుంచి ఒక విషయం ఆలోచిస్తున్నాను.
అంతలా ఆలోచించే విషయం ఏంటిరా?
ఎందుకు డాడీ రక్తం ఈ బండ మీద పోశారు?
అదా, దేవునికి అర్పించాము అంతే.
అంటే దేవునికి రక్తం అవసరమా డాడీ?
నాకు కూడా తెలియదురా. మా తండ్రి గారు, మా తాతగారు ఇలా చేస్తున్నారు కాబట్టి నేను చేస్తున్నాను. నీకు రేపు పెళ్ళయ్యే తర్వాత నువ్వు కూడా చేయాలిరా.
డాడీ, నాకు తెలియకుండా మాత్రం నేను ఇలా చేయను. నువ్వు సమాధానం చెప్తే కానీ ఎప్పుడూ ఇలా చేయను.
అయ్యో, నాకేం తెలియదాయే, నీకు నేనేం చెప్పాలిరా? అరే ప్రణయ్, ఇలా రా. ఎటు వెళ్తున్నావు?
ఊరికే డాడీ, బయటికి వెళ్ళొస్తా.
నాన్న చూడు, నాకేం తెలియకపోయినా కానీ మా నాన్నగారు చేస్తున్నారని దేభక్తి చేస్తున్నా. నా మాట కొంచెం నువ్వు వినురా.
ఏదైనా తెలియకపోతే తెలుసుకోవాలని నువ్వేగా చెప్పావు. మరి దేవుని విషయంలో నేను తెలుసుకోవద్దా మరి? అయినా తెలియక చేసే భక్తి వృద్ధి భక్తి అవుతుంది. నేనైతే పూర్తిగా తెలుసుకున్నాకే భక్తి చేస్తా. లే డాడీ.
అరే నేనేం చేతు దేవుడా.
లింగన్న, లింగన్న, లింగన్న.
ఏంటి ప్రకాష్ అన్న? నాతోనే ఏమన్నా పైన? ఏం పని మీద వచ్చావు?
అన్నా, నా కొడుకు ఒక ప్రశ్న వేశాడు. వానికి సమాధానం చెప్పలేక నీ దగ్గరికి వచ్చాను.
అవునా, అంత పెద్ద ప్రశ్న వేశాడా?
అయ్యో అవునన్నా. అన్నా, మనం మేకనో కోడినో బలి అర్పించి దేవునికి సమర్పిస్తాం కదా, ఈ రక్తం దేవునికి ఏం అవసరం అని అడిగాడు.
అన్న, మీ వానికి మంచి ప్రశ్నే వచ్చింది. ఇలా అనేక మంది ఈ కార్యం అర్థం పర్థం లేకుండానే చేస్తున్నారు. ఈ పుణ్యకార్యము తెలుసుకునేవారు ఒక్కరునూ లేరు. మన పూర్వీకులు అంటే వేద ఋషులు ఇలా చేశారు కాబట్టి మనం చేస్తున్నాం. కొన్ని గ్రంథాలు చదివినప్పుడు నాకు ఈ విషయము అర్థమైంది. ఇల్లు కట్టినప్పుడు, చట్టం ఎత్తినప్పుడు అక్కడ రక్తమే, పంట కోసేటప్పుడు, పైరు కోసేటప్పుడు అక్కడ రక్తమే. దేవుణ్ణి శాంతింపజేయుటకు రక్తము అవసరమే. అందుకే ఇప్పటి వరకు చేస్తున్నారు, మనము చేస్తున్నాం.
ఏదేమైనా మన పాపాలను దేవుడు క్షమిస్తాడా? ఈ యజ్ఞం పరిహరిస్తుందా? లేక ఈ జంతువుల నుంచి వచ్చిన రక్తం పరిహరిస్తుందా?
అదే అన్వేషణలో ఉన్నాను. నాకు తెలిసిన గురువుగారు ఒకరున్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రణామములు గురువుగారు.
ప్రణామములు గురువుగారు.
ప్రణామములు, శుభములు.
గురువుగారు, ఇతని పేరు ప్రకాష్. కొన్ని సందేహములున్నాయి ఇతనికి, అందుకే మీ దగ్గరికి తీసుకొచ్చాను.
సమస్య ఏమిటో చెప్పండి, నాకు తెలిసినంత వరకు చెప్తాను.
అయ్యా, నేను ఇంట్లో దేవునికి పూజ చేశాను. అయితే నా కొడుకు దాన్ని బట్టి ఒక ప్రశ్న వేశాడు. రక్తం ఎందుకు ఈ బండ మీద పోసావని నన్ను ప్రశ్నించాడు. నాకు సమాధానం తెలియక అన్న దగ్గరికి వచ్చాను. అన్న మీ దగ్గరికి తీసుకొచ్చాడు. అన్న కొన్ని సంగతులు చెప్పాడు. పూర్తిగా తెలుసుకోవడానికి మీ దగ్గరికి తీసుకొచ్చాడు.
ఋషుల అసలు సమస్య ఏమిటో తెలుసా? వారు రక్తబలులు అర్పించింది అన్నవస్త్రముల కోసమా, భోగభాగ్యముల కోసమా, శత్రు ప్రాణభయముల నుండి విడుదల కోసమా? ముమ్మాటికి కాదు, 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 ముమ్మాటికి కాదు. ఆర్య ఋషుల అసలు సమస్య పాపమే. మేము పాపులమే అని వందల సార్లు వేద ఋషులు ప్రార్థన చేశారు. అందుకే ఇంద్రుడు ఎద్దును బలి ఇచ్చినాడు. వలన మన పాపముల నుండి విముక్తుడనవుతానని భావించాడట. ఇలా అనేక మంది మహర్షులు పలుమార్లు రక్తబలులు అర్పించారని వేదాలలో రాయబడింది.
మరి ఇలా బలులు అర్పించడం వలన పాప విముక్తి కలుగుతుందా గురువు గారు?
పాప పరిహారం కొరకు బలి తప్పనిసరిగా జరగాలి. ఆర్యులు జంతు బలులు అనేకం చేశారు. దాని చేత పాపముల పరిహారం జరుగుతుందని వారు నమ్మారు. దాని వలన పాప పరిహారం అవుతుందని వారు నమ్మారు. అయినను ఆ బలులు సాదృశ్య రూపములే. నిజమైన బలి దైవమే జరిగించాలి. అప్పుడే శాశ్వత పాప విముక్తి కలుగుతుంది. అదే అథర్వ వేదంలో దైవం కలిగినప్పుడు యజ్ఞం కలుగుతుందని వ్రాయబడి ఉంది. ఆ దైవాన్వేషణలో మీరు ఉండండి, మీకు శుభం కలుగును గాక.
బ్రదర్, మీరు దైవాన్వేషణలో ఉన్నట్టున్నారు. సత్యాన్వేషణ చేయడానికి అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం పదండి.
అన్నా బాగున్నారా?
బ్రదర్, మీరు దైవాన్వేషణలో ఉన్నట్టున్నారు. యేసుక్రీస్తును గూర్చి అన్వేషణ చేశారా? యేసుక్రీస్తును నమ్ముకోండి. ఆయన మన పాపముల కొరకు బలియాగమైనాడు.
మా కొరక? వెళ్ళు వెళ్ళు, మీ పని చూసుకోండి.
నిజమండి, యేసు శిలువ మరణమే నిజమైన బలి. ఆలోచించండి.
ఏంట్రా ఆలోచించటం? యేసు తన ఇష్టపూర్వకంగా మరణించలేదు తెలుసా? అధికారుల నుండి తప్పించుకొని పారిపోయాడు తెలుసా?
లేదండి, యేసును వెతుకుతున్న సైనికులకు తానే స్వయంగా వెళ్ళి నేనే యేసును అని వారికి సరెండరైనాడు. చూడండి లేఖనాల్లో యోహాను సువార్త 18:4-5 వచనములలో. వెళ్ళి మీరెవరిని వెతుకుచున్నారని వారిని అడిగాను. వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమియగా యేసు ఆయనను నేనే అని వారితో చెప్పెను. చెప్పండి, ఆయన స్వయంగా సరెండర్ అయినట్టున్నదా లేదా? చెప్పు, ఇప్పుడు చెప్పండి. అదేవిధంగా యోహాను సువార్త 8:46లో నాయందు పాపమున్నదని ఎవడు స్థాపించును అని ప్రశ్నించారు ప్రభులవారు.
శిలువ మీద మరణించడానికే యేసు వచ్చినట్టయితే తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించమని ఎందుకన్నారా?
యేసుక్రీస్తు అనబడు ఆయన భూమి మీద మనుష్యుడు, పరలోకంలో దేవుడు. అంటే భూమి మీద మనుష్యుడిగా ఉన్నాడు కాబట్టి మరణ వేదనను భరించలేకపోయాడు. అయినా సరే తండ్రి నీ చిత్తమే కానిమ్ము అని అన్నాడు కదా. యోహాను సువార్త 10:18లో ఎవడును నా ప్రాణం తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం గలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం గలదు అని అన్నారు ప్రభులవారు.
యేసును బంధించి న్యాయస్థానం ఎదుట నిలవబెట్టినప్పుడు పాపముల గురించి మాట్లాడలేదు కదా. పాపల కొరకు వచ్చాడని మేము ఎలా నమ్మమంటావు?
అయినా యెషయా గ్రంథము 53:10లో అతడు తన్ను తానే అపరార్థ బలిగా అర్పించుకొనునని ముందే చెప్పబడి ఉన్నది కదా. మీరు విమర్శిస్తారే గాని సత్యాన్ని ధర్మాన్ని నమ్మరు, పాటించరు. ధర్మాన్ని పాటించేవారైతే ఒకసారి ఆలోచించండి.
అయ్యో, అలా వ్రాసి ఉన్నట్టు నాకు తెలియదు. వ్రాసి ఉందా?
ఇదిగో చూడండి, ఇందులో రాయబడి ఉన్నది.
క్షమించండి సార్, మీ పట్ల దురుసుగా ప్రవర్తించాను, మన్నించండి. నా కన్ను తెరిపించారు, సత్యం తెలియజేశారు, ధన్యుణ్ణి.
చూడండి బ్రదర్, అందుకే మనం ఇక బలులు అర్పించనవసరము లేదు. తానే 2000 సంవత్సరముల క్రితం నాడు మనందరి కొరకు బలియాగము అయి మరణించి తిరిగి లేచారు. అదే నిజమైన బలి. ఆ యేసుని నమ్ముకొనుడి, ఆయన కార్చిన రక్తం మీద విశ్వాసం ఉంచండి, రక్షింపబడతారు, మోక్షం లభిస్తుంది.
మొన్న మాకొక్క గురువుగారు చెప్పారు, దేవుడే బలియాగం అవుతాడని, ఆ దేవుడే యేసుక్రీస్తు అని మాకు అర్థమైంది.
అన్నా, నేను బైబిల్ చదివాను. బైబిల్లోని తప్పులను వెతకడానికే చదివాను కానీ సత్యము తెలుసుకోవాలని కాదు. బైబిల్లో కొన్ని తప్పులుగా అనిపించిన కొన్ని మాటలను బట్టి ఈ చర్చికి వెళ్ళే వారిని నిలదీసి అడగాలని చాలా అనుకున్నా. కొందరినైతే చాలా ఇబ్బంది పెట్టాను. కానీ ఆ పాస్టర్ గారు నా కళ్ళు తెరిపించాడు. ఇప్పుడు బైబిల్లోని సంగతులు చాలా గుర్తుకు వస్తున్నాయి. యేసుక్రీస్తు ఈ భూమికి వచ్చిన సంగతులు ఇప్పుడు గుర్తుకు వస్తుంటే గుండె పగిలినంత పనవుతుంది, దుఃఖం కలుగుతుంది.
అవునన్నా, అదేలే, వాస్తవం అర్థమైతే అలాగే ఉంటుంది. బాధపడకండి అన్నా. మీరు సత్యం తెలుసుకున్నారు, మా కూడా తెలియజేశారు. చాలా సంతోషం.
చాలా సంతోషమన్నా, ఇంకా ఇంకా తెలుసుకుంటాను. ఇంట్లో మా వాడికి ఏం చెప్పినా వినడం లేదు. మా ఆచారాలు నేను చెప్పినను వాడు పాటించడం లేదు. ఏం చేసినా వినడం లేదు. గురువుగారిని మళ్ళీ కలవనో ఏమో.
ఏమండి ప్రకాష్ గారు ఇలా వచ్చారు?
అయ్యా, ఒక పాస్టర్ గారిని కలిశాను. బలి అయిన దేవుడు యేసుక్రీస్తేనని చెప్పాడు. నిజమేనా? విషయం తెలుసుకుందామని వచ్చాను.
ఏ గ్రంథములైనా చెప్పేది ఒకటే, మానవుని పాపముల నిమిత్తం బలులు అర్పించాలి. తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రచురించిన పురుష సూక్తంలో యజ్ఞం గురించి స్పష్టంగా తెలియజేశారు. యజ్ఞం వై ప్రజాపతి, పతి అంటే భర్త, ప్రజాపతి అని అంటే రాజు, ప్రజలను పరిపాలించే రాజు. అంటే యజ్ఞమైన వాడే ప్రజలను పాలించేవాడని అర్థమవుతుంది కదా ప్రకాష్ గారు. యజ్ఞమైన వాడే ప్రజాపతి, యజ్ఞమైన వాడే ప్రజాపతి అంటే యేసుక్రీస్తు యజ్ఞమయ్యాడు, ప్రజలను పాలిస్తున్నాడు. మనం ఆయన్ను దైవంగా భావించవచ్చు.
యేసుక్రీస్తు ప్రభుల వారు నా అంతటా నేనే ప్రాణం పెడతానన్నాడు. అది ఎంతవరకు కరెక్ట్ అయ్యా?
ప్రకాష్ గారు, బైబిల్ నుండి ఓ సంగతి నాకు బాగా తెలుసు. అదేమిటంటే, సైనికులందరూ సిలువకు వేసి వేలాడదీసిన తరువాత వాళ్ళందరినీ ఉద్దేశించి, తండ్రి మీరేం చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించు అని తండ్రిని వేడుకున్నారు. అందువలన ఈ ఒక్క మాటను బట్టి ఆయన ప్రభు అయినాడు, దైవమైన. ఆ విధంగా ఎవరు కోరుకోగలరు? అది మానవ మాత్రులతో అయ్యే పనేనా? మనం మానవ మాత్రులం. ఎవరైనా శిక్షిస్తే వాళ్ళని మరి శిక్షిద్దామని చూస్తాం. కానీ యేసుక్రీస్తు అలా అనలేదు. అందుకే ఆయన ప్రభు అయినాడు, దేవుడైనాడు. యేసుక్రీస్తు భగవంతుడు కనుక ప్రజలను క్షమించమని వారిని ప్రార్థన చేశాడు. యేసుక్రీస్తు దేవుడు కనుక ప్రజలను క్షమించమని ప్రార్థన చేశాడు. అందువలన మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఆయన భగవంతుడని మనం అందరం తెలుసుకోవాలి, నమ్మాలి, పూజించాలి. ఓకే ప్రకాష్ గారు, మీకు శుభం కలుగుగాక.
యేసు ప్రభువా, నా కుమారుని ద్వారా నాకు దొరికినందుకు నీకు నిండు వందనాలు. నేను నా ఇంటివారు నిన్ను సేవించినట్టుగా నాకు సహాయం చేయుము. నీకు నిరంతరము కృతజ్ఞుడనై ఉంటాను. ఆమేన్. నానా, నీకు ఒక విషయం చెప్పాలి. యేసుక్రీస్తే నిజమైన దేవుడట అని నాకు చాలా క్లారిటీగా అర్థమైందిరా. ఇక ఇప్పటి నుండి బలులు అర్పించనక్కర్లేదు. నీవు అర్పించకు, నేను కూడా అర్పించ. మనం యేసు రక్తం మీద ఆధారపడదాం, ప్రార్థన చేసుకుందాం. మంచిదిరా, పద.